విజయవాడ సిటీలో మెగా జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఎవరైతే ఎడ్యుకేటెడ్ యూత్స్ ఉన్నారో, సో జాబ్ చేయాలి, జాబ్ దొరికితే పని చేస్తామని కసితో ఉన్నారు, వాళ్ళందరికీ ఈరోజు ఇక్కడ జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇది ఒక న్యూ ఇయర్ గిఫ్ట్గా, అంటే వచ్చే త్రీ డేస్లో we are welcoming new year కాబట్టి న్యూ ఇయర్కి న్యూ ఇయర్ గిఫ్ట్గా వాళ్ళందరికీ జాబ్ ఇవ్వాలనే ఉద్దేశంతో సో ఇక్కడ స్థానిక ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యేలు, సో అట్లాగే జిల్లా యంత్రాంగం కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పటికే చూసుకుంటే దాదాపు నాలుగున్నర ఐదు వేల మంది వచ్చి ఉన్నారు. దాదాపు మూడు వేల జాబ్స్ ఆఫర్ చేయడానికి కోసం ఒక ఆరు అరవై వరకు companies, I T companies, travel companies, అలాగే B P O companies, so even service sector companies అందరూ వచ్చి ఉన్నారు. సో అందరూ ఆల్రెడీ ఇంటర్వ్యూ జరుగుతూ ఉన్నాయి. యూత్స్ కూడా చాలా ఉత్సాహంగా ఇక్కడ వచ్చి పాల్గొంటూ ఉన్నారు. సో గౌరవ సీఎం గారే ఇది ఏదైతే విజన్ ఉందో, vision two thousand forty seven, దాని వరకు సో ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామికవేత్త ఉండాలి. సో ఎవరైతే ఆస్పైరింగ్గా ఉన్నారో, సో ఎవరైతే విల్లింగ్గా ఉన్నారో వాళ్ళందరికీ జాబ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాము. సో దీంట్లో మంచి స్పందన ఉంది, రెస్పాన్స్ ఉంది. దీన్ని ఇక్కడికే కాకుండా ఇక ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒకటి చేస్తూ సో ఎన్టీఆర్ జిల్లాలో ప్రతి ఒక్క యూత్స్, ఇంట్రెస్టెడ్ యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జాబ్ అవకాశం కల్పించే దిశగా అడుగేస్తున్నాం. ఇది వికసిత్ భారత్, గౌరవ ప్రధానమంత్రి వారిలో విజన్ వరకు వికసిత్ భారత్, అలాగే వికసిత్ ఆంధ్ర భాగంగా కూడా ఇది చేయడం జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరికి జాబ్స్ ఇవ్వాలి. సో జాబ్స్ ఎవరైతే ఎడ్యుకేటెడ్ యూత్ జాబ్ సీకర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఎక్కడ జాబ్ లేదు అనే ఇది లేకుండా ఎక్కడ ఎక్కడికక్కడ వాళ్ళకి జాబ్ అవకాశం ఇస్తూ, సో వాళ్ళు జాబ్ చేస్తూ చేస్తూ మళ్ళీ వాళ్ళకి పారిశ్రామికవేత్తగా ఎదగడానికి కూడా అవకాశం ఇస్తూ, సో వాళ్ళకి మళ్ళీ పిఎంఈజీపీతో టైఅప్ చేసి, అలాగే ఎంఎస్ఎంఈతో టైఅప్ చేసి, సో వాళ్ళందరినీ ఒక పారిశ్రామికవేత్త కూడా తీసుకెళ్లేది మన ఆలోచన ఉంది. దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తున్నాము. దీనికి పబ్లిక్ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఈ జాబ్ ఆస్పిరెంట్స్ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఇటువంటి అవకాశాన్ని ఉపయోగం చేసుకోండి. అలాగే ఈ జిల్లాలో ఈరోజు వికాస అని ఒక ప్లేస్మెంట్ సెల్ కూడా ఏర్పాటు చేసుకోబోతున్నాం కలెక్టరేట్లో. అక్కడ కూడా రిజిస్టర్ అవుతే మీకు ఎప్పుడెప్పుడు జాబ్ మేళా ఉంటాయి, అప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అప్పుడు మీరు వచ్చి ఇక్కడ జాబ్ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు, జాబ్ తీసుకొని మీరు పని చేసుకోవచ్చు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.